కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనుమరుగైపోయి ఏదో వాళ్ళ వ్యక్తిగత కేసుల కొరకు కోర్టు వచ్చి ఎక్కడ మాట్లాడుతున్నాం ఏం మాట్లాడుతున్నాం అనేది తెలియనటువంటివి అయోమయ పరిస్థితి గెలిపినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పన్నెండో తారీఖున కొట్టుకు కోర్టుకు వచ్చి ఏదో నలుగురు వేసుకుని వచ్చి ఉనికి చాటుకోవడానికి ఏదో నాలుగు మాటలు మాట్లాడిపోతే సరిపోతుందని చెప్పేసి అనే విధంగానే ఉంది ఎందుకంటే మా ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది అంటున్నారు సంవత్సరం అవుతుందో తెలియదు బహుశా వాళ్ళు ఎందుకంటే వాళ్ళ పన్నెండో తారీఖు వాళ్ళ పార్టీ ఆవిర్భావ దినోత్సవం కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో ప్యాలెస్లో ఉండాలా ఈయన కోర్టులు ఉండాలి కాబట్టి వచ్చి వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడిపోతున్నారు ఏంటంటే ఆడదాం ఆంధ్రలో స్కామ్ చేసినారు చేసినారని చెప్పేసి అన్ని కోట్లు కేంద్రం స్కామ్ చేసినారు నూట తొమ్మిది కోట్లు కేటాయించినారు కలెక్టర్ల అకౌంట్లు ఉన్నాయని చెప్పేసి ఈరోజు గత శాప్ చైర్మన్ మాట్లాడుతున్నాడు వాస్తవానికి ఆ ప్రశ్నే రైన్ చేసింది మీ పార్టీ నాయకులా కాదా మీ పార్టీ నాయకులు ఆడదాం ఆంధ్ర దానిపైనే అసెంబ్లీ మన మండలిలో అడిగినారు దానికి మినిస్టర్ గారు సమాధానం ఇచ్చినారు ఏదో కలెక్టర్ల అకౌంట్లు ఉన్నాయి ప్రైజ్ మనీ రూపంలో ఇచ్చినాం దాని రూపంలో ఇచ్చినాం అంత ఇచ్చినాం ఇంత ఇచ్చినాం అని చెప్పేసి ఏదో పిట్టకథలు చెప్తున్నారే కానీ ఆ పిట్ట కథలకు కాలం చెల్లిపోయింది ఖచ్చితంగా ఏం జరిగింది ఏం కథ అనేది ఈ మా చంద్రబాబు నాయుడు గారు ఒక పద్ధతిగా ఎక్కడైతే ఏమేమి ఉన్నాయో దాన్ని అంతా కూడా రెట్టిఫై చేసే పార్గం చేస్తున్నారు మీరు బుడంకాయల అంటే కాంటే పుజానంపాల్సినంత అవసరం లేదు ఎక్కడ అవినీతి జరిగింది ఏం కథ స్పష్టంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా సమాధానం వస్తుంది రెండవది వచ్చేసి సంక్రాంతి సంబరాలు అమ్మరాని అంటే కానీ మన తెలుగు ప్రజల సంస్కృతి ఏంది సంక్రాంతి పండుగ పైన మన ఆచరించేటువంటి విధానాలు ఏంటనేది ప్యాలెస్లో ఉండేలా వాళ్ళకు పబ్లోకి పోయే వాళ్ళకి తెలియదు శుభ్రంగా సంసారం చేసుకునే వాళ్ళకు సంక్రాంతి పండుగ ఆరిదాసుల కథలు కానీ గంగిరెతులు కానివ్వండి ఇవన్నీ కూడా సంబరాలు అమ్మరాన్ని అంటే అని చెప్పేసి కొన్ని పేపర్లో వచ్చాయి మీలాగా మీ మినిస్టర్లు లాగా కూడాలి నాన్నలాగా వాళ్ళలాగా స్కాష్రూమ్లు పెట్టి అవి పెట్టి మేమేమి ఎక్కడ చేయలేదు ఈరోజు కార్యకర్తల మీద అక్రమ కేసులు పెడుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు మీరు గతంలో మీరు ఏం చేశారు మాస్క్ కరోనా టైంలో ఒక మాస్క్ అడిగితేనే ఒక దళితుడు దళిత జాతిలో పుట్టి డాక్టర్ స్థాయికి ఎదిగాలంటే ఎంత కష్టపడి వచ్చితాడు అలాంటి వ్యక్తిని మానసిక స్థైర్యాన్ని కోల్పోయేటట్లు చేసి అతని చిత్రహింసలు పెట్టి అతని చావుకు కారణం మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఒక చంద్రయ్య తెలుగుదేశం పార్టీ కార్యకర్త జై జగన్ అంటే జై చంద్రబాబు అంటే ఒక బీసీని చంపారు మైనార్టీలను చంపారు ఇలా చెప్పుకుంటూ పోతే మీరు చేసిన అరాచకాలు గత ఐదు సంవత్సరాలు కోకొలకి ఉండయి కానీ ఈరోజు ఒక ప్రజాస్వామ్యబద్ధంగా మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ మేము కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చారు మనం రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఒక తప్పు చేశాం జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని వ్యవస్థలను యువతను అంతా నాశనం చేసినారు ఖచ్చితంగా వీళ్ళకి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే తెలివైనటువంటి ఆంధ్ర ప్రజలు కాబట్టి ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఎన్టీఏ ప్రభుత్వాన్ని అధికారులు తీసుకొచ్చారు కానీ వీళ్ళు ఏమంటున్నారు మేము ఎలక్షన్లకు పోయినప్పుడు ఎక్కడ కానీ మాకు ఓటు వేయమని అడగలే ఓటు వేస్తామన్నారు కానీ రాబోయే రోజుల్లో చిగురుతుంది కొడతారు తెలుగుదేశంలోనని చెప్పేసి అంటున్నారు రాసి పెట్టుకోండి అని చెప్పేసి అంటున్నారు మీకు ఆల్రెడీ చేసినారు మిమ్మల్ని పదకొండు సీట్లకే పరిమితం చేసినారు ఇది గుర్తుపెట్టుకుని మాట్లాడాలా ఎందుకంటే మీరు చేసిన అరాచక పాలనలో గత ఐదు సంవత్సరాల్లో ఎంత అనుభవించారో చూడండి ఓ పక్క డ్రగ్ మాఫియా నడిపారు గంజాయి విచ్చల విడిగా చేశారు యువత భవిష్యత్ అంతా నాశనం చేశారు మీరు చేసినటువంటి అరాచక పాలనను ప్రజలు విసిగిపోయే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకంతోనే యువత బాగుండాలా రైతు బాగుండాలని చెప్పేసి ఈ రోజు అమ్మఒడి అని చెప్పేసి అంటున్నాడు మేము తల్లి కొందనం ఇచ్చాం మేలో ఖచ్చితంగా మా చంద్రబాబు నాయుడు గారు వేస్తామని చెప్పేసి చెప్పారు ఖచ్చితంగా వేస్తున్నాం అలాగే రైతు భరోసా నిర్ణయాలు అడుగుతున్నారు ఎస్ రైతులకు ఒక చెప్పాము ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఖచ్చితంగా మే మాసంలో అవన్నీ ఇంప్లిమెంటేషన్ అవుతుంది బహుశా వీళ్ళకి తెలియదేమో గ్యాస్ సిలిండర్లు ఆల్రెడీ మేము దీపావళి కనుకకి ఇచ్చాము రెండో విడత కూడా మళ్ళీ ఇవ్వబోతున్నాం కాబట్టి ఇవన్నీ ఏమి తెలుసుకోకుండా ప్రద్యున్న గారి గురించి మాట్లాడుతున్నాడు ప్రద్యున్న దగ్గర ఉన్నాయి చంద్రబాబు నాయుడు కాడికి పోతే చెప్తారు పిల్లవాడి తినాలి అనేది నువ్వు ఏం తిన్నావు నూట తొమ్మిది కోట్లు తిన్నావా ఇంకా ఏం తిన్నావా ఏందనేది ఎంక్వైరీ జరుగుతుంది ఎంక్వైరీ జరిగాక వాస్తవాలు మాత్రం బయటకు వస్తాయి మీకు ముందు ముందరే భుజకాలి దొంగ అంటే భుజాలు పోవడం కాదు మీరు ఈ రాష్ట్రాన్ని యువతను నాశనం చేసినారు గంజాయిని చలవిడిగా ఇది చేసినారు టీచర్ ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తులను వైన్ షాప్లో కడబెట్టి లిక్కరం ఇచ్చిన ఘనత కూడా మీకే దక్కుతుంది అది మైన్స్ దోసుకున్నారు శాండ్ దోసుకున్నారు విచ్ఛలవిడిగా రాష్ట్రాన్ని అత అఘోపాతాలనికి తొక్కారు మీరు కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు ఖచ్చితంగా మీ ప్రభుత్వాన్ని అగాల పాతంలోకి తొక్కుతా అని చెప్పినాడు ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కాబట్టి దాన్ని జీర్ణించుకోలేకనే ఏదో మీ బుద్ధి ముట్టే మీరు మాట్లాడుతున్నారు కానీ రాజకీయ ఉనికి కోసం వచ్చి ఏదో రోజు వచ్చి సంవత్సరమైన పది నెలలే రాక ఇక్కడ కాబట్టి వచ్చి ఏదో వచ్చి మాట్లాడిపోతాం అనేది కాదు వాస్తవాన్ని తెలుసుకోండి తెలుసుకొని మాట్లాడితే అందరికీ బాగుంటుంది